అభిమానిస్తున్న ఇంతమంది ముందు వాళ్ళ గురించి కూడా మాట్లాడాలనిపించి రెండు నిమిషాలు మీడియా వారికి ఇది నా పర్సనల్ స్టేట్మెంట్ చెప్పాలనుకున్నాను ప్రతి సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అవుతుంటాయి రిలీజ్ అవుతున్నప్పుడు అలా డైరెక్టర్ ఇప్పుడు కష్టపడి ఇండస్ట్రీలో ఈ పొజిషన్ లో ఉన్నందుకు ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఏదో రకంగా కాంట్రవర్సీలు చేస్తూ నాపైన సూచ ఉంటారు ఆల్మోస్ట్ మీరు అందరికీ తెలియదు కాదు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను చిరంజీవి గారు మాట్లాడుతూ వారు ఎంత బాగా చెప్పారు పిల్లరాజు తెలుసు దేనికి ఎలా ఏం చేయాలి అని ఎక్స్పీరియన్స్ వాసనే కానీ ఈరోజు కొందరు వెబ్సైట్లలో చిరంజీవి గారు మాట్లాడిందని ఇంకొకలాగా అలాగ ట్రైన్ చేసి రాశారు అవి రెండు ప్రముఖ వెబ్సైట్లే అంటే మీరు నా పైన ఏదో రాసి మీ వెబ్సైట్ ఇంపార్టెన్స్ పెంచుకోవడానికి వేరే వాళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు మీకు అవసరమా అంటే దిల్ ఏం రియాక్ట్ అవ్వడు సాఫ్టీకి వెళ్తాను అనుకుంటున్నారా టసా చాలా మంది పడుతున్నాను ఎందుకు ఎందుకు లేకుండా ప్రొడ్యూసర్ వచ్చి మనం మాట్లాడడానికి అంత దమ్ముంటే ఆ ప్రొడ్యూసర్ నన్ను స్టేజ్ పిలిచి కూర్చోబెట్టి కూర్చొని ఎందుకు ప్రతి సంక్రాంతికి నన్నే టార్గెట్ చేయాలి ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారు కదా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇష్టపడతారు ఫైవ్ పర్సెంట్ డిస్టర్బ్ పడతారు ఇష్టం మనిషి వేరే అందరికీ సాటిస్ఫై చేయలేదు సాటిస్ఫై చేస్తున్నాం కాబట్టి ఇండస్ట్రీలో నా ఈరోజు ఎంతో మంచి పేరు మీ అందరికీ తెలుసు ఒక బ్రాండ్ మీరు చేసా వ్యాపార పరంగా వచ్చేలాంటి వర్షల్స్ని మీరు అడ్వాంటేజ్ అని తీసుకొని ప్రతి సంక్రాంతి మీ వెబ్సైట్లు మీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్నిటికి వాడుకుంటున్నాం అది హండ్రెడ్ ప్రొడక్షన్ తక్కువ మనలో జరిగిన ఈ సంక్రాంతి రిలీజ్ల గురించి కామ్రాల్లో మీటింగ్ పెట్టి డీల్ చేసి గారిని కన్విన్స్ చేసి ఒక సినిమాని సంక్రాంతి మాకు తెలుసు తర్వాత ఒకటి నాలుగు సినిమాలు కూడా రాశాడు ఇంద్ర ఒక తమిళ సినిమా రిలీజ్ రాస్తున్నాడు ఎవరు చెప్పాడరాస్తున్నాను ఎవరు నేను ఫ్రూ ఉన్నాను ఆ తమిళ సినిమా రిలీజ్ పోస్కొని నేను తెలుగులో రిలీజ్ అవుతుంది మీకు తెలియని న్యూస్ రాసుకుంటూ ఎందుకు ఆడుకుంటున్నారు ఇలాగే ఆట తీసాను ఈజీగా తీసుకోవద్దు నా పైగా ఏదైనా రాస్తే తప్పుడు రాక రాస్తే మీకు తెలియకుండా కంప్యూవర్సులు చేస్తే ఈ రోజు నుంచి నేను ఊరుకోవచ్చు ఈ రోజు నడిచిపోయాను అది గుర్తుపెట్టుకోండి నాలుగు సినిమాలు రిలీజ్ ఉన్నాయి మహేష్ బాబు గారు వెంకటేష్ గారు నారాయణ గారు దాంతోపాటు హనుమాన్ హనుమాన్ సినిమాని రిలీజు ఆభాలని చెప్పని రాశారు ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని నన్ను కలిసి నేను సినిమా ఆపాలని అడి సినిమా పద్నాలుగో తారీఖు రిలీజ్ చేసేదే పన్నెండు ఏ జాబ్ సినిమా ఉంది కాబట్టి పోటీ చేస్తే మీ సినిమా ఉపయోగం మీ సినిమా నమ్మడా తిరియేటర్ కానీ దాన్ని ఇంకొక విధంగా మార్చాలి చిరంజీవి గారు మాట్లాడింది ఇంకొకలాగా కనోట్ చేసి రాస్తున్నారు మీకు కావాల్సిన రైలైట్ చేయకండి నెగిటివ్ వైబ్స్ ఉండకుండా పాజిటివ్ ఒక బాగుంటుంది నెగిటివ్ ఒక పెద్ద కాదు అందరం పరివాదం ఇక్కడ ఉండటం ద్వారా నెగిటివ్ ఎందుకు నెగిటివ్ వైబ్స్ ఎందుకు మీ వెబ్సైట్లు మీ ఛానల్స్ ఇంట్లో అవ్వాలి నెగిటివ్ వైబ్స్ ఉంటుంది సొసారా ఈ హనుమాన్ సినిమా ప్రపంచ రిలీజ్ అవుతుంది నాట్ ఓన్లీ తెలుగు తమిళలో రిలీజ్ అవుతుంది కన్నడలో రిలీజ్ అవుతుంది హిందీలో రిలీజ్ అవుతుంది థియేటర్ లేవా దొరకట్లేదా మీకు తెలియని విషయం ఏంటంటే నైదామ్ లో ఏడెనిమిది సెంటర్లలో మహేష్ బాబు సినిమా హనుమాన్ సినిమా రిలీజ్ అవుతుంది వెంకటేశ్వర సినిమాకి నాగరాజు గారి సినిమా థియేటర్ లేదు ఈ తెలిసాది చిరంజీవి గారి నాగార్జున గారు వెంకటేశ్వర్ ఆర్ నాట్ ఎ స్మాల్ హీరోస్ ఒక నేల నుంచి ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరోగా ఉన్న ఇమేజ్ ఉన్న వాళ్ళకు కూడా థియేటర్ థియేటర్లు ఇవి కలిపి ఎంతసేపు వాళ్ళకు రావాల్సిన మైలేజ్ గురించి ప్రయత్నం చేస్తూ సో రోజు కొన్ని కోట్లు ఖర్చు పెడతారు అని ప్రమోషన్ హాన్ సినిమా వచ్చింది గుడ్ చేసి మా సినిమా సూపర్ హిట్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఎందుకంటే సినిమా ఆడితే

ఏదైనా న్యూస్ కావాలి ఈ ఉంది అడిగే నేను సమాధానం ఇస్తాను కూడా మాట్లాడారు డైరెక్ట్ ఎప్పుడన్నా మీడియా అవైలబుల్ ఏంటేజ్ నేను రిప్లై ఇస్తాను మీ ఫోన్ కాల్స్ నేను రిప్లై ఇస్తాను చెప్పండి మీడియా వాళ్ళందరూ ఎప్పుడైనా లేనా అవైలబుల్ కోసం దేనికి వాడితే మళ్ళీ మళ్ళీ చెప్పండి పొద్దున